పాయకాపురం సీఎంఆర్ టీవీఎస్ షోరూంలో జూపిటర్ 110 సిసి స్కూటీ న్యూ వేరియంట్తో నూతనంగా లాంచ్ అయింది. స్టైలిష్ లుక్తో, అత్యాధునిక ఫీచర్స్తో నగర వాసులకు అందుబాటులోకి వచ్చింది. న్యూ జూపిటర్ 110 సిసి 77,200 రూపాయల ప్రారంభ ధరగా నిర్ణయించడం జరిగిందని షోరూం బ్రాంచ్ మేనేజర్ అనిల్ బాబు తెలియజేశారు. పాయకపురం నూజివీడు రోడ్లో సీఎంఆర్ టీవీఎస్ టూ వీలర్ షోరూంలో Jupiter new variant scooty Vijayawada two wheeler మార్కెట్లోకి ప్రవేశించింది. స్టైలిష్ లుక్, లేటెస్ట్ ఫీచర్స్తో యువతను ఆకట్టుకునే విధంగా ఉన్న జూపిటర్ 110 సిసి స్కూటీ టూ వీలర్ మార్కెట్లో గట్టి పోటీ ఇవ్వనుంది. జూపిటర్ లాంచింగ్ సందర్భంగా సీఎంఆర్ షోరూం పాయకాపురం బ్రాంచ్ మేనేజర్ అనిల్ బాబు మాట్లాడుతూ, టీవీఎస్ స్కూటీలో విశేష ఆదరణ పొందిన జూపిటర్ 110 సిసి మోడల్ స్టైలిష్ లుక్తో పాటు disc brakes, tubeless tyres, hazards, iGuard technology, voice assistant, crash alert, find my vehicle వంటి లేటెస్ట్ ఫీచర్స్తో మార్కెట్లో అడుగుపెట్టిందని తెలిపారు. జూపిటర్ 110 సిసి 77,200 రూపాయల ప్రారంభ ధరగా నిర్ణయించడం జరిగిందని, బుకింగ్స్ కొరకు పాయకపురం సీఎంఆర్ షోరూంను సంప్రదించాలని కోరారు.
ఇప్పుడు మన టీవీఎస్ జూపిటర్ 110 అత్యంత ఆకర్షణీయంగా మరియు అత్యాధునికమైన ఫ్యూచర్స్తో tubeless tyres, disc brake, lighting, infinity light bar, digital colour cluster, Bluetooth connectivity and voice assist, crash alert మరియు distance empty, find my vehicle, ఈ విధంగా అత్యాధునికమైన ఫ్యూచర్స్తో జూపిటర్ 110 లాంచ్ జరిగింది. ఇప్పుడు మన సిఎంఆర్ టీవీఎస్లో అందుబాటులో కలవు. క్రాష్ అలర్ట్, డిస్టెన్స్ ఎంటీ మరియు అత్యాధునికమైన ఫ్యూచర్స్, ఐగో టెక్నాలజీ మరియు హజర్డ్ టెక్నాలజీ. మనం ఏదైనా వెహికల్ మీద వెళ్తున్నప్పుడు ఎమర్జెన్సీ బ్రేకింగ్ యూజ్ చేసినప్పుడు ఫోర్ వే సిగ్నల్స్ అనేవి ఆన్ అవుతాయి. ఇట్లాంటి లేటెస్ట్ టెక్ ఫ్యూచర్స్ వల్ల కస్టమర్కి సేఫ్టీ అండ్ సెక్యూరిటీ, కంఫర్ట్ని పొందగలుగుతారు ఈ వెహికల్ ద్వారా. లేటెస్ట్ ఫీచర్స్తో జూపిటర్ 110 సిసి అందుబాటులో కలదు. ప్రారంభం ధర మన సిఎంఆర్ టీవీఎస్లో అందుబాటులో కలవు. ప్రారంభం ప్రైస్ వచ్చి ₹77,200. ప్రైసెస్ మరియు బుకింగ్స్ కొరకు సంప్రదించండి. సిఎంఆర్ టీవీఎస్, పాయకాపురం, విజయవాడ.